Hello friends, welcome to TheekDev. ఇదేంటనుకుంటున్నారా? పెండలం. ఇలా చూడు, మొక్క వచ్చింది. ఇది కోసేసి మళ్ళీ మట్టిలో పాచేసాం అనుకో, మళ్ళీ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది మా అమ్మ కూర వండి చూపిస్తుంది, పదం చూడొచ్చు. స్టవ్ ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పోసుకుని అప్పుడు ఉల్లిపాయ మరిగించుకోవాలి, వేపుకోవాలి ఉల్లిపాయలు.
ఆవాలు, జీలకర్ర పోపు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి, కరివేపాకు కూడా వేసుకోవాలి.
దీంతో పాటు ఉప్పు పసుపు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్.
పెండలం చెక్కుకుని ఈ ముక్కలు మజ్జిగలో వేసుకోవాలి.
ఎంత
దీంట్లో ఉన్న జిగురు ఇరిగి తెల్లగా వస్తాయి ముక్కలు. ఇలా చెక్కింది మజ్జిగలో వేసుకోవాలి, కోసుకుని జిగురు పోదు. ఒకసారి ఇలా మజ్జిగ నీళ్ళల్లో వేసుకుని వాస జిగురు ఎలా వచ్చింది చూసావా, ఇరిగిపోయేస్తుంది. ఇవి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లో మగ్గిన ఉల్లిపాయల్లో వేసుకోవాలి. కొంచెం ఈ పెండలం ముక్కలు మగ్గిన తర్వాత మామిడికాయ వేసుకుంటే బాగుంటుంది. మామిడికాయ వేసుకుని ఉప్పు కారం పసుపు వేసుకుని మగ్గాక నీళ్ళు పోయి
అమ్మా, ఈ దుంపతో ఓన్లీ కర్రీయే చేసుకోతారు, ఇంకేం చేసుకోతారు?
ఫ్రై కూడా చేసుకోవచ్చు, కూర వేసుకుని బాగుంటుంది.
బాగుంటుందా?
కొంచెం బెల్లం మగ్గిన తర్వాత మామిడికాయ ముక్కలు చెప్పు కారం మామిడికాయ వేసుకున్నాక కారం వేసుకుని కలుపు కొంచెం ఉప్పు వేసుకో, కొంచెం జారుగా దింపేసుకుంటామే ఉడకట్ట. సిమ్లో పెట్టుకుని మెల్లి మెల్లిగా ఉడికించుకోవాలి. కొంచెం జారుగా ఉండగా దింపుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది. ఇలా లూజ్గా ఉన్నప్పుడు దింపుకోవాలి అందరూ, లేకపోతే ఇది గట్టిగా అయిపోతుంది. అందరూ కూర అయిపోయింది, దింపేసుకోవచ్చు రండి.